చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటి?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఈ రోజు నిజామాబాద్లో ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి ప్రచార కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి ప్రచారానికి రావడం, మరి ఇక్కడ చూస్తే పెద్ద ఎత్తున జనాలందరూ కూడా సంతోషంగా రావడం జరిగింది. మరి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజులలోనే చెప్పిన 6 గ్యారంటీలలో 4ంటిని అమలు చేసి మరి ఇంకా రుణమాఫీ కూడా ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు. మరి ప్రజలైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజల ఆర్థిక భారం అనేది తగ్గడం జరిగింది కాబట్టి ప్రజల్లో నుండి చాలా సంతోషం వ్యక్తం అవుతా ఉంది. మరి ఇచ్చిన మాటకు నిలబడ్డ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మరి అదేవిధంగా ఇప్పుడు దేశంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగరాలంటే మన ఎంపీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలా. మరి ప్రజలు కూడా సంతోషంగా వచ్చి వారి యొక్క సంతోషాన్ని వెల్లజత్తు జీవన్ రెడ్డి గారికి వారి యొక్క మద్దతు తెలుపుతా ఉన్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా మరి 7 నియోజకవర్గాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా జనాల్లోకి వెళ్ళి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మార్పు కోసం హస్తం అనే నినాదంతో పాంచ్ న్యాయతోటి మంచి మేనిఫెస్టోని ఇవ్వడం జరిగింది. ఈ మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్లి మరి అందరూ కూడా మన జీవనన్న గారి గెలుపుకు కృషి చేయాలని కోరుకుంటున్నాం.